అయోధ్యలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా అయోధ్య రాముని నుదుటన సూర్యకిరణాలు ప్రసరించాయి. ఈ మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల సమయంలో సూర్యకిరణాలు బాలరాముడి నుదుటన తిలకంగా మూడున్నర నిమిషాల పాటు కనిపించాయి. ఆలయ మూడో అంతస్తు నుంచి గర్భగుడిలోకి అద్దాలు, కటకాలతో కూడిన సాంకేతిక యంత్రాంగం సాయంతో ఈ సూర్యతిలకం ప్రదర్శనకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఈ సూర్యకిరణాల తిలకం యాభై ఎనిమిది మిల్లీమీటర్ల పరిమాణంలో ఉంటుందన్నారు. ఈ అద్భుత దృశ్యాన్ని చూసేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు అయోధ్యకు తరలివచ్చారు.